ఈ సంఘ విద్రోహుల దాడులు లేకుండా, మత కల్లోలాలు లేకుండా, మతోన్మాదాలు జరగకుండా ఈ రోజు అందరినీ ఏక అందరినీ కూడా ఏకతాటిపై నిలిచి ఈ యొక్క దేశం అభివృద్ధి యొక్క లక్ష్యమే లక్ష్యంగా మోదీ గారు ఇవాళ ఈ దేశం కోసం పనిచేస్తా ఉన్నారు, ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు, ఈ దేశం అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నారు. మనంతా కూడా ఏకమై ఈ దేశం కోసం కలిసి నిలబడాలని, మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో వికసిత్ భారత్ లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి ఆ యొక్క కృషికి మనం అందరం కూడా ఎండలు ఎంబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరి కూడా బంగ్లాదేశ్ సంఘటనను, అక్కడ జరిగిన హిందువుల పైన జరిగినటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ మత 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 అంటే మతపరమైనటువంటి భేదాలు లేకుండా అందరం కూడా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడము, లేక దేశ దేశంలో అల్లకల్లోలం సృష్టించడము, కొందరు కొందరు ఏమైతే ఉగ్రవాద యొక్క ఆలోచన ఉన్నటువంటి కొందరు చేసేటటువంటి పనులకు మరి మన దేశాలు గాని ప్రజలు గాని ఎక్కడ కూడా నష్టపోకుండా మనం అందరం కూడా ఏకతాటిపై నిలిచి ఆ యొక్క దాడిని ఖండించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హిందూ, ముస్లిం, ఈ కులము ఆ కులము లేకుండా, ఈ మతము ఆ మతం లేకుండా ఏ విధంగా అయితే భారతదేశం యొక్క అభివృద్ధి లక్ష్యంతో మరి ఈరోజు ప్రధానమంత్రికి మరి మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఈ దేశం యొక్క అభివృద్ధి లక్ష్యంగా ముందు ముందు కూడా నడవాలని చెప్పి మరోసారి కోరుకుంటూ, మరి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎల్లుండి స్వాతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకోబోతున్నాం కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.